నమస్కారం. మన ఊరు మన గుడి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ శోభ.
ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణా సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం శాంతిదాంతం సుఖాంతం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి.
సర్వం శివమయం అంటారు పెద్దలు. అలాంటి శివుణ్ణి స్తుతించుకునేందుకు అనేక ఆలయాలు కొలువు తీరి ఉన్నాయి. అందులో ఇప్పుడు మనం ముఖ్యంగా ప్రస్తావించదగ్గ ప్రముఖ శైవక్షేత్రం శ్రీ ఉమాసహిత సోమేశ్వర స్వామి ఆలయం. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట పట్టణంలో వెలసియున్న ఈ దేవాలయానికి శతాబ్దానికి పైగా చరిత్ర ఉంది. నరసన్నపేట పట్టణంలో ఉండే ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఆ మహాశివుని దర్శించుకునేందుకు శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా భక్తులు విరివిగా విచ్చేస్తుంటారు. శతాబ్దానికి పైగా చరిత్ర కలిగిన ఈ దేవాలయంలో పార్వతీదేవి ఉమాదేవిగాను మరియు లింగాకారుడైన పరమేశ్వరుడు సోమేశ్వర స్వామిగాను ఇక్కడ పూజలందుకుంటున్నారు. చుట్టూ పచ్చని పంట పొలాల మధ్యలో ఈ దేవాలయం ఉండటం వల్ల పరిశుద్ధమైన గాలి, ఆహ్లాదకరమైన వాతావరణంలో దర్శించుకునే భక్తులకు మనసు ఎంతో ప్రశాంతత చేకూరుతుంది. ఈ దేవాలయంలో పార్వతీ పరమేశ్వరులను దర్శించుకున్న భక్తులకు పార్వతీదేవి కొంగు బంగారమై కోరిన కోరికలు తీర్చుతుందని ఇక్కడ మహిళలకు ప్రగాఢ విశ్వాసం. ఎందరో భక్తులకు ఎంతో విశ్వసనీయమైన కులదేవతగా కొనసాగుతున్న ఆ దేవదేవుడైన ఆ ఈశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలుస్తారు ఇక్కడ ప్రజలు.
చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. రత్నసానుశరాసనం రజతాద్రిశృంగనికేతనం సింజనీకృత పన్నగేశ్వర మచ్యుతానల సాయకం క్షిప్రదగ్ధపురత్రయం త్రిదివాలయైరభివందితం చంద్రశేఖరమాశయే మమ కిం కరిష్యతి వై.
ఇంత గొప్ప ప్రసిద్ధి పొందిన ఈ ఆలయానికి ఒక గొప్ప స్థల పురాణం ఉంది. పూర్వం పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో ప్రస్తుతం ఈ ఆలయం ఉన్న ప్రాంతంలో పంట భూములు ఉండేవి. వాటిని కొంతమంది రైతులు కష్టపడి సేద్యం చేస్తూ ఉండేవారు. ఒకరోజు ఒక రైతు ఎప్పటిలాగే తన పంట పొలంలో పంటను పండించేందుకు నాగలితో భూమిని చదును చేస్తున్న సమయంలో తన నాగలికి ఏదో బలమైన వస్తువు ఢీకొంది అని గ్రహించిన ఆ రైతు వెంటనే ఆ ప్రాంతాన్ని మరింత లోతుగా దవ్వి చూశాడు. అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూసి పరవశించిపోయాడు. అక్కడ అత్యంత ప్రకాశవంతంగా ఒక శివలింగం కనిపించింది. వెంటనే అతను ఆ లింగానికి సాష్టాంగ నమస్కారం చేసి గ్రామంలోని పెద్దలకు విషయాన్ని తెలియపరిచాడు. విషయం తెలుసుకున్న గ్రామ పెద్దలు, పురజనులు అందరూ ఆ లింగాన్ని చూసేందుకు తండోపతండాలుగా తరలివచ్చారు. వెంటనే ఈ లింగం ఉద్భవించిన ప్రదేశంలో ఒక మంచి ఆలయాన్ని నిర్మించాలని తలంచారు. అనుకున్నదే తడవుగా విభూది బసవరాజు అనే భక్తుడు పంతొమ్మిది వందల పదిహేడులో శైవాగమన శాస్త్రం ప్రకారం అత్యంత సుందరంగా ఆలయాన్ని నిర్మించారు. ఇక అప్పటి నుండి ఈ ఆలయం స్వయంభూలింగంగా శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి పొంది భక్తులకు కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతుంది.
ఓం నమ శివాయ. ఇది పంతొమ్మిది వందల పదిహేడో సంవత్సరంలో అప్పుడు వీరభద్రయ్య అనుకునే అతను ఉండేవారు. ఆ పొలాలు ఇదంతా మన నర్సనపేట గ్రామం మొత్తం పొలాల్లో ఉండేవి. వాళ్ళు దున్నుతుండగా ఈ లింగం అప్పుడు వాళ్ళకి కనిపించింది. కనిపించిన తర్వాత వాళ్ళు చూశారు, ఇది లింగం మహిమాత్మక లింగం అని అప్పుడు చూశారు. చూసిన తర్వాత పొలాల్లో ఒక్కడే చాలా దీనిగా ప్రాణ ప్రతిష్ఠ చేశారు. చాలామందికి పిలిచి మొత్తం చేయించారు అప్పుడు.
ఇంకా ఈ ఆలయానికి చెప్పుకోదగ్గ మరో విశిష్టత ఏమిటంటే కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా కొలువై ఉండడం.
రాష్ట్రంలో ఉన్న అనేక శైవ క్షేత్రాల్లో కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా ఉండడం అత్యంత అరుదుగా మనకు కనిపిస్తుంది. అందువల్ల ఇక్కడ ఈ ఆలయం కూడా ఈ కాలభైరవ క్షేత్రపాలకుడుగా కొలువుతీరి ఉండడంతో మరింత ప్రఖ్యాతిని సంతరించుకుంది. ఆలయంలోనికి ప్రవేశించే క్రమంలో ఎడమవైపు కాలభైరవుడు కొలువై ఉండగా అతనికి ఎదురుగా తూర్పుకు అభిముఖంగా విఘ్నేశ్వరుడు దర్శనమిస్తాడు. అలా ఆయన్ను దర్శించి కొంచెం ముందుకు వెళితే గర్భగుడిలో ఉన్న ఆ ఉమా సహిత సోమేశ్వర స్వామిని మనం దర్శించుకోవచ్చు. గర్భగుడి మధ్యలో స్వయంభూ లింగాన్ని ఏర్పాటు చేశారు. ప్రతిరోజు ఆ స్వయంభూ లింగానికి పంచామృతాలతో అభిషేకం చేస్తారు.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఇది నరసన్నపేట గ్రామం, శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట గ్రామం. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో ఇప్పుడు మనం ఇక్కడ ఈ దేవాలయం దగ్గర ఉన్న ఈ ప్రదేశం అంతా పంట పంట భూమి. ఈ పంట భూమి దున్నుతుండగా ఇక్కడ లింగాకారంలో ఒక లింగం ఉద్భవించిందనమాట. ఆ దున్నుతుండే తీసేసరికి బయట లింగం ఉంది కాబట్టి ఇది పంట భూమి. సోమా సహిత సోమేశ్వర స్వామి లింగం రూపంలో ఇక్కడ వెలిసారు కాబట్టి ఇది లింగాకారంలో ఇక్కడ పంట భూమిలో దొరికింది కాబట్టి స్వయంభుగా వెలిసింది ఈ లింగం. కాబట్టి అప్పటి నుండి ఇక్కడ ఇదే ఎక్కడైతే ఈ ఈ భూమిలో ఎక్కడైతే ఆ లింగం మనకి ఉద్భవించిందో అదే ప్రదేశంలో ప్రాణప్రతిష్ఠ చేసి ఉమాసహిత సోమేశ్వర స్వామిగా నామకరణం చేశారు. ఈ లింగం ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ జరిగి సుమారు శతాబ్ద కాలం దాటింది. అంటే పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో ఇది ఈ ఆలయం ప్రాణప్రతిష్ఠ గావించబడింది. అప్పటి నుండి ఈ నరసన్నపేట గ్రామం మొత్తం మీద శతాబ్ద కాలం జరిగిన శతాబ్ద కాలం నుండి ప్రాణప్రతిష్ఠ జరిగిన శివలింగం ఇది మొట్టమొదటిది. తర్వాత మిగతా దేవాలయాన్ని నిర్మించబడ్డాయి. కాబట్టి ఈ దేవాలయంకు చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడ కోరిన కోరికల భక్తుల ఎవరైతే ఏ కోరికలు న్యాయమైన కోరికలు కోరుకుంటారో వారి కోరికలు వెంటనే తీరుతాయని ఈ దేవాలయంకి ఒక ప్రత్యేకత ఉంది. అలాగే ఈ దేవాలయానికి మరొక ప్రత్యేకత ఏమిటంటే అన్ని శివాలయాల్లో కూడా కాలభైరవుడు ఎక్కడా లేదు. ఈ నరసన్నపేట గ్రామంలో కాలభైరవ స్వామి కూడా ఇక్కడ వెలసి ఉన్నారు. మన సోమా సోమేశ్వర స్వామికి ఎడమ భాగాన వినాయక స్వామి, అలాగే కుడి భాగాన పార్వతీ అమ్మవారు, అలాగే ఆ వినాయక స్వామికి ఎదురుగా కాలభైరవుడు ఇక్కడ క్షేత్రపాలకుడిగా వెలసి ఉన్నాడు. క్షేత్రపాలకుడు ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడిగా వెలసి ఉన్నారు. కాబట్టి ఎవరైనా ఈ భక్తులు ఎక్కడ ఎంతెంత దూరం నుండి ఇక్కడికి వస్తుంటారు. ఎవరు వచ్చిన భక్తులు అందరూ కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రగాఢమైన విశ్వాసం. కాబట్టి ఈ దేవాలయంకి చాలా ప్రత్యేకత ఉన్నది. అలాగే ఈ దేవాలయం నవగ్రహ మండపం, చౌడేశ్వరి దేవి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ఠ కూడా జరిగినవి. చాలా పురాతనమైన దేవాలయం కాబట్టి ఎక్కడి నుండో చాలా మంది భక్తులు కూడా ఇక్కడికి ఈ దేవాలయంకి తరచూ వస్తూ ఉంటుంటారు.
ఈ దేవాలయంకి మరొక ప్రత్యేకత ఏమిటంటే ఈ దేవాలయంలో ప్రతి మా శివరాత్రి రోజు అన్ని దేవాలయాల్లో వేరు వేరు ప్రోగ్రామ్స్ జరుగుతాయి. కానీ ఇక్కడ పురాతన నుండి హరికథ తప్ప వేరే కార్యక్రమం అనేది ఇక్కడ పెట్టడం జరగదు. ప్రతి దేవాలయంలో ఏదో ఒక కార్యక్రమం జరుపుతారు, కానీ హరికథ తప్ప వేరే కార్యక్రమం కూడా ఇక్కడ శివరాత్రి ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఈ దేవాలయంలో రెండు వేల ఎనిమిదో రెండు వేల పదమూడో సంవత్సరంలో మహాకుంభాభిషేకం కూడా జరిగింది. దీనికి కాశీ నుండి పీఠాధిపతి వారు వచ్చి వారే స్వయంగా కుంభాభిషేకం జరిపించున్నారు. ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఏ శివాలయంకి కుంభాభిషేకం జరిగి ఉండలేదు, కానీ ఈ దేవాలయం జరిగింది. ఈ దేవాలయంలో కోరిన కోరికల భక్తులకు అమ్మవారు పార్వతీదేవి కొంగు బంగారం అయి అందరి భక్తులను తీర్చుతున్నది. కాబట్టి ఈ దేవాలయం చాలా పురాతనమైనది, మహిమాన్వితమైన దేవాలయం.
ఇక గర్భగుడి నుండి బయటకు వచ్చేటప్పుడు కుడివైపున మనకు ఆ పార్వతీదేవి దర్శనమిస్తుంది. ఇక్కడ పార్వతీదేవిని ఉమాదేవిగా కొలుస్తారు. స్థానికంగా ఉండే మహిళలు ఈ పార్వతీదేవిని పసుపు కుంకాలతో పూజించి ఆరాధిస్తుంటారు. కోరిన కోర్కెలు తీర్చి కొంగు బంగారమై ఇక్కడ ఉమాదేవి పూజలందుకుంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలో చౌడేశ్వరీదేవి అమ్మవారు వేంచేసి ఉంది. ఈ కోవెలను పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో వట్టి నాగరాజు అనే భక్తుడిచే ప్రతిష్ఠించబడి నిత్యం ధూపదీప నైవేద్యాలు అందుకుంటుంది. దేవాంగులకు కులదేవతగా అభివర్ణించే ఈ చౌడేశ్వరి దేవిని దర్శించుకునేందుకు ప్రతిరోజు ఎంతో మంది భక్తులు విచ్చేస్తుంటారు. ఈ చౌడేశ్వరీదేవి ఆలయానికి పక్కనే శనీశ్వర నవగ్రహ మంటపాన్ని ఏర్పాటు చేశారు. ఆలయంలో ఉన్న విశాలమైన ప్రాంగణంలో ఒక నాగబంధం మండపాన్ని నిర్మించారు. దీనికి నీడని ఇచ్చే విధంగా ఒక అశ్వత్థ వృక్షాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. ప్రతిరోజు ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న ఈ నాగబంధానికి భక్తులు ప్రదర్శనలు చేసి పూజిస్తుంటారు. అలానే ఆలయంపై కనిపించే ఆ నందీశ్వరుడు ఎంతో సహజంగా జీవకళ ఉట్టిపడే విధంగా శిల్పులు నిర్మించిన నైపుణ్యం అందరినీ ఆకట్టుకుంది. ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న ధ్వజస్తంభం చుట్టూ కార్తీక మాసంలో విరివిగా ఆకాశ దీపాలు ఏర్పాటు చేస్తారు. చుట్టూ దీపాలతో అలంకరణ చేసి ఆ స్వామివారిని సేవిస్తారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ప్రాంగణంలోని దేవతలకు కుంకుమ పూజలు, అదేవిధంగా కార్తీక మాసంలో సామూహిక రుద్రాభిషేకాలు జరుగుతాయి. అలాగే ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసం జ్యేష్ఠ పౌర్ణమి రోజున స్వామివారికి డమక చమక మహన్యాస పూజలు, స్వామివారి కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహిస్తారు.
విశ్వేశ్వరాయ నరకాంతకతారణాయ కర్ణామృతాయ శశిశేఖరధారణాయ కర్పూరకాంతిధవళాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. గౌరీప్రియాయ రజనీశకలాధరాయ
మా తాతలు, మా తండ్రులు, మేము, మా కొడుకులు అందరు ఇంతవరకు మేము చిన్నప్పటి నుంచి ఈ దేవాలయం దర్శించుకొని ఈ ఉమా సోమేశ్వర స్వామి తాలూకు దర్శ స్వామిని దర్శించుకొని మేము కోరిన కోరిక తీర్చుకొని ఈ దేవాలయం కంపల్సరీగా రోజు ప్రతిరోజు వచ్చి ఉదయం వచ్చి సాయంత్రం వీలుంటే సాయంత్రం కూడా వచ్చి ఈ దర్శనం చేసుకుంటాం. ఈ దేవాలయము పంతొమ్మిది వందల ఐదు నుంచి మాకు చెప్తారు. మేము మాకు మా తండ్రులు మా తాతలు కూడా ఈ దేవాలయం తప్ప వేరే దేవాలయంకి వెళ్ళేవారు కాదు. ఇది స్వయంభూలింగం కాబట్టి మాకు తెలియదు. స్వయంభూలింగం కూడా మేము వచ్చి చూసిన అప్పుడు మా తండ్రులు మా తాతలు తండ్రులు చెప్పారు, మా తండ్రులు మాకు చెప్పారు. అదేవిధంగా మేము ఇప్పటి వరకు ఏ రోజు కూడాను ఇక్కడ కోవిలికి రా ఏ రోజు కూడా కోవిలి దర్శనం చేసుకుని మేము వస్తుంటాం.
మేము అదే మనసులో ఏ కోరిక ఏ కోరిక ఉన్నా ఆ కోరిక వెంటనే ఈ దేవాలయానికి రావడం ద్వారా నెరవేరుస్తుంది. చాలా మహిమాన్విత గల దేవాలయము. మేము చాలాసార్లు ఈ దేవాలయం సందర్శించడం జరుగుతుంది.
రెండు వేల పదమూడవ సంవత్సరంలో ప్రముఖ కాశీ పీఠాధిపతుల వారిచే ఈ ఆలయ శిఖరానికి మహాకుంభాభిషేకం, సహస్ర కలశాభిషేకం జరిపించారు. ఈ కార్యక్రమంలో కొన్ని వేల మంది భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారికి అభిషేకాది పూజలు చేపట్టారు. ఇలా ఎన్నో బృహత్తర కార్యక్రమాల్లో భక్తులు విశేషంగా పాల్గొని ఆ స్వామిని పూజించి తరిస్తుంటారు. ఇంత గొప్ప విశిష్టతలు కలిగి ఉన్న ఈ ఆలయానికి చేరుకోవడానికి అన్ని రకాల రవాణా సదుపాయాలు కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీరు కూడా అవకాశం ఉండేటప్పుడు స్వామివారిని దర్శించండి. ఆ ఉమాసహిత సోమేశ్వర స్వామివారి కరుణా కటాక్ష వీక్షణలో పొందండి.
ఓం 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 ఓంకారబిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మాదోంకారాయ నమో నమః. ఓంకారబిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మాదోంకారాయ నమో నమః. ఓంకారాయ నమో నమః. ఓం నం నమంతి మునయః సర్వే నమంత్యప్సరసాంగణాః నరాణామాదిదేవానాం నకారాయ నమో నమః. నకారాయ నమో నమః. ఓం మం మహత్తత్వం మహాదేవ ప్రియం జ్ఞానప్రదం పరం మహాపాపహరం తస్మాత్ మకారాయ నమో నమః. మకారాయ నమో నమః. ఓం శిం శివం శాంతం శివాక.
మరో ఎపిసోడ్లో మరో ఆలయ దర్శనంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.